నా పేరు ఇంటిమెద్ది ఓబులేసు, రామగిరి మండలం, అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లాకు వచ్చిన. నేను ఎంఆర్పిఎస్లో చాలా సీనియర్ నాయకుడిని. మందకృష్ణ ఎప్పుడైతే mrps స్టార్ట్ చేసినామో ఆ రోజు నుంచి అనంతపురం జిల్లా కేఎస్ బాబు వర్గం బలమైన వర్గంగా ఈ జిల్లాకి పునాది ఆయన కేఎస్ బాబు. ఆయన మన మధ్యలో లేడు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎంఆర్పిఎస్లోనే ఎక్కడైనా కానీ దళితులపైన ఇబ్బంది వచ్చి ఎక్కడ ఏ పల్లెలో అయినా కానీ పల్లె పల్లె తిరిగి వాళ్ళకి కష్ట నష్టాలు తెలుసుకొని, నేను ఎస్సీ ఎస్టీబీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేసినప్పుడు కూడా ఎస్సీ కేసులు ఎంతోమంది మీద దాడులు జరిగితే వాళ్ళకి వాళ్ళకి కేసులు కట్టించి వాళ్ళకి జైలు పంపించే విధంగా ఎంఆర్పిఎస్లో పనిచేశాం. ఈరోజు ఇక్కడ ఎంజీఓంలో అనంతపురం జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడము, mrps ఈరోజు మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయనకి mrps మద్దతు మద్దతుగా మేము పనిచేయాలని చెప్పననే నిశ్చయించుకున్నాం. కొంతమంది mrps పేరుతో చాలామంది మందకృష్ణ కావచ్చు, ఇంకా మిగతా సంఘాలు కావచ్చు, చాలామంది మేము mrps చంద్రబాబు నాయునికి మేము మద్దతు అని చెప్పనని చెప్పనని అక్కడక్కడ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అనంతపురంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. కానీ నలభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు మాజీలకు ఏం చేసినాడు, జనానికి ఏం చేసినాడు అనేది గుర్తించుకోండి. ఊరికే చంద్రబాబు నాయుడికి అని చెప్పని మేము మద్దతు అని చెప్తున్నారు. మేము ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డికి మద్దతు చెప్తున్నాం. ఈరోజు mrps బలంగా మేము బలమైన టీముగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ మా టీం ఉంది. కానీ ఈ మధ్యకాలంలోనే కొంతమంది చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలుకుతున్నారనే అనేటువంటి విషయంతోనే మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి mrps శ్రేణులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు చెందినటువంటి వారు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోగలిగితే మనం సంక్షేమ పథకాలు కానీ, మన పిల్లల చదువులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి నవరత్నాల్లో కాకుండా వే ప్రతి పనిని కూడా మనము సాధించుకోగలుగుతాము. ఒక రైతుకు వచ్చి, ఒక కుటుంబానికి వచ్చి దాదాపుగా లక్ష నుంచి నాలుగు లక్షల వరకు, ఐదు లక్షల వరకు కూడా ఈ ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో రెండు రెండు సంవత్సరాలు కరోనాకు పోతే ప్రజలు కూడా వేరే రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో తక్కువ జనం చనిపోవడము. ఆ
మందా కృష్ణయ్య మాదిగ, mrps రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు అనంతపురం జిల్లాలో పత్రికా విలేకరుల సమావేశం ఎందుకు నిర్వహిస్తూ ఉన్నామంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చి అన్ని వర్గాలకు సమన్యాయం చేసి మంచి పరిపాలన అందించాడు కనుక ఆయనకు ఎమ్మార్పీఎస్ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేసి మాదిగలు, మాదిగ ఉపకులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓబీసీల్లో ఉన్నటువంటి పేదలు కూడా అందరూ ఆయనకు సంపూర్ణమైన మద్దతు తెలియజేసి ఆయన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పే ఉద్దేశంతో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఆయన్నే ముఖ్యమంత్రి చేసుకోవాలి అంటే గత పాలకులందరూ విద్యను వ్యాపారం చేశారు, విద్యను వ్యాపారం చేశారు. ఈ ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, ఓబీసీల్లో ఉన్నటువంటి పేద కులాలకు ఆ విద్య అందకుండా చేయాలని చెప్పి విద్యను వ్యాపారం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో తెలుసా? ఈ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా నేను ఏదైనా ఆస్తిని ఇస్తే